Welcome to our channel. రెండు రాశుల్లోకి బుధుడు, ఈ రాశుల వారిపై కాసుల వర్షం, అఖండ ధనయోగం రాబోతుంది. గ్రహాల రాకుమారుడు బుధుడు ఎంతో అరుదుగా శనిదేవుని సొంత రాశి అయిన కుంభరాశి మకర రాశిలో ప్రవేశిస్తాడు. బుధుడు రెండు గ్రహాల్లో సంచారం చేయటం వల్ల కొన్ని రాశుల వారికి ఆశించిన ప్రయోజనాలు నెరవేరుతాయి. ప్రధానంగా మానసికంగా అనారోగ్యాన్ని ఎదుర్కొంటున్న వారు వాటి నుంచి విముక్తి పొందుతారు. శనిదేవుడి అనుగ్రహం వల్ల అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేసేస్తారు. జాతక చక్రంలో బుధుడు శుభస్థానంలో ఉన్న రాశులకు తిరిగే లేదు. ఏ ఏ రాశుల వారికి బుధుడు సంచారం వల్ల కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారు కొంచెం శ్రమ పడినా చాలు మంచి ఆదాయాన్ని పొందుతారు. విదేశీ సంస్థల నుంచి వ్యాపారస్తులకు ఆహ్వానాలు అందుతాయి. కొత్త కొత్త డీల్స్ కుదురుతాయి. వృత్తి జీవితం కూడా చాలా బాగుంటుంది. ఆదాయపరంగా ఇప్పటివరకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతిభ ఆధారంగా ఆదాయం పెరుగుతూనే ఉంటుంది. తులారాశి వారికి అనారోగ్యం నుంచి విముక్తి కలుగుతుంది. ఏ ప్రయత్నం నుంచి చేపట్టిన మంచి లాభాలు కలుగుతాయి. సొంతింటి కోసం ఎప్పటి నుంచో కంటున్న కలలు నెరవేరుతాయి. శనిదేవుడి అనుగ్రహం కూడా ఉండటంతో అన్ని పనులు సంపూర్ణంగా పూర్తి చేసిస్తారు. చిన్న చిన్న ప్రయత్నాలతోనే ఊహించిన రీతిలో లాభాలను పొందుతారు. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు శారీరకంగా మానసికంగా మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు. వ్యాపారస్తులకు మంచి పురోగతి ఉంటుంది. ఊహించిన రీతిలో లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది. అన్ని రకాల సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మేషరాశి వారు. మేషరాశి వారికి కూడా అద్భుతంగా వృత్తిపరమైన జీవితంలో చోటు చేసుకుంటుంది. ఉద్యోగస్తులకు వారి వ్యాపారంలో అధికారుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. అనుకున్న పనులు సులువుగా పూర్తి చేసేస్తారు. దీనివల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కోర్టు కేసుల్లో ఎప్పటి నుంచో పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.